Hi viewers, అబ్బాయిలు ఎప్పుడూ కూడా ఇప్పుడు చెప్పే క్లిప్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారేమో. అసలు హస్తప్రయోగముకి మాస్టర్బేషన్కి డిఫరెన్స్ ఉందా? చాలా ఉంది. చాలామంది హస్తప్రయోగము Masturbation ఒకటే అనుకుంటారు. నో, చాలా చాలా డిఫరెన్స్ ఉంది. సో ఆ డిఫరెన్స్ ఏంటి, తర్వాత మాస్టర్బేషన్లో టైప్స్ ఏమన్నా కూడా ఉంటాయా, అసలు అబ్బాయిలు డిఫరెంట్ డిఫరెంట్ మాస్టర్బేషన్స్ ఎలా చేస్తూ ఉంటారు ఏంటి, వాటి వల్ల మనకు లాభమా నష్టమా, ఆ ఫ్రీక్వెన్సీ Masturbation కానీ హస్తప్రయోగం ఫ్రీక్వెన్సీ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఫ్యూచర్లో మనకు ప్రాబ్లమ్స్ రావు, లేదు ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరైతే నన్ను నా పేషెంట్గా వచ్చారో తను చేస్తున్న ఫ్రీక్వెన్సీ కరెక్టా కాదా, తను వాడుతున్న విధానం కరెక్టా కాదా, అసలు ఏంటి ఈ హస్తప్రయోగంలో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ కానీ అడ్వాంటేజెస్ ఉన్నాయా, అదేవిధంగా టైప్స్ ఆఫ్ మాస్టర్బేషన్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా యూట్యూబ్లో మన వీడియో మీరు చూడాల్సిందే మరి.